మునులారా, వశిష్ఠ వచనానుసారంగా సంధ్య యోగ్యమైన వస్త్రధారణ చేసి సరోవర తీరంలో తపశ్చర్యకు పూనుకొన్నది. చిత్తాన్ని అన్యథాయత్తంగా నీకుండా ఏకాగ్రమైన మనస్సుతో ఆమె తపస్సు చేస్తూ ఉండగా ఒక మహాయుగ కాలం గడచిపోయింది. ఆమె ఉగ్రతపస్సుకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు ఆమె ఏ రూపాన్ని ధ్యానం చేసిందో ఆ రూపంతోనే అంతటా ప్రత్యక్షమయ్యాడు. ప్రసన్నవదనుడు శాంతుడు అయిన శంకరుణ్ణి చూసి సంతతధారాపాతంగా కన్నుల అశ్రుధారలొలక కించిద్ ఆశ్చర్యాన్ని వెరపును పొంది సంధ్య నేనేం మాట్లాడాలి, ఎలా స్తుతించాలి అని చింతిల్లి కళ్ళు మూసుకున్నది. ఆమె హృదయంలో వెంటనే హరుడు ప్రవేశించి ఆమెకు దివ్యజ్ఞానాన్ని, దివ్యవాక్కును, దివ్యనేత్రాలను అనుగ్రహించగా ఆమె ఇలా వేద సముచిత వాక్కులతో స్తుతించింది. మునులారా, ఆనాడు సంధ్య చేసిన ఈ స్తుతి మహామహిమోపేతమైనది, పవిత్రమైనది, శుభకరమైనది సుమా. నిరాకారం జ్ఞానగమ్యం పరం యన్నైవ స్థూలం నాపి సూక్ష్మం నచోచ్చం అంతశ్చింత్యం యోగిభిస్తస్య రూపం తస్మై తుభ్యం లోకకర్త్రే నమోస్తు. సర్వం శాంతం నిర్మలం నిర్వికారం జ్ఞానగమ్యం స్వప్రకాశే వికారం ఖాద్వప్రఖ్యం ధ్వాంతమార్గాత్ పరస్థాద్రూపం యస్య త్వాం నమామి ప్రసన్నం. ఏకం శుద్ధం దీప్యమానం తథాజం చిదానందం సహజం చావికారీ నిత్యానందం సత్యభూతి ప్రసన్నం యస్య శ్రీదం రూపమస్మై నమస్తే. గగనం భూర్దిశశ్చైవ సలిలం జ్యోతిరేవ చ పునః కాలశ్చ రూపాణి యస్య తుభ్యం నమోస్తుతే. ఈశ్వర, నీవు నిరాకారుడవు, సర్వాతీతమైన నీ తత్వం జ్ఞానగమ్యం. స్థూల సూక్ష్మ ఉన్నత స్థితులకు మించి ఉంటుంది నీ రూపం. సదా యోగుల హృదయంలో భాసించే లోకకర్తవైన నీకు నమస్కారము. సర్వవ్యాపకము, శాంతము, నిర్మలము, నిర్వికారము, జ్ఞానగమ్యము, స్వప్రకాశము నందు ఏ వికారములు లేనిది, సంసారమనే తమో మార్గానికి అతీతంగా చిదాకాశంలో యోగులకు ప్రసిద్ధమైనది అగు రూపం గల నీకు నమస్కారము. అద్వయము, శుద్ధము, స్వయంజ్యోతి రూపము, అజాతము, చిదానందము, ఆనందఘనము, వికారరహితము, స్వరూపభూతము, శాశ్వతానంద రూపము, సత్యమనే సంపదచే ప్రసన్నమై సంపదలనిచ్చునది అగు రూపంగల నీకు నమస్కారము. ఆకాశము, భూమి, దిక్కులు, నీరు, అగ్ని, కాలము ఇవి నీ రూపాలే. అట్టి నీకు నమస్కారము.
మిథ్యా జగత్తు కంటే భిన్నమైనది, సత్వగుణ ప్రధానమైనది, ప్రత్యగాత్మ కంటే అభిన్నమైనది అయిన నీ రూపం జ్ఞానం చేత మాత్రమే తెలియబడుతుంది, భక్తుల చేత ధ్యానింపబడుతుంది. సారభూతమైనది, అలౌకికమైనది, పావనమైన తీర్థాలను సైతం పావనము చేయునది అగు రూపం గల నీకు నమస్కారము. నీ రూపము శుద్ధమైనది, మనోహరమైనది, రత్నములచే అలంకరింపబడినది, స్వచ్ఛమైన కర్పూరం వలె తెల్లనైనది. చేతులతో అభయవరద ముద్రలను, శూలాన్ని, కపాలాన్ని ధరించిన యోగీశ్వరుడగు నీకు నమస్కారము. ఎవని శరీరం నుండి ప్రధానము పురుషుడు ఉద్భవించాయో అట్టి ఇంద్రియాతీతమైన రూపం గల శంకరునకు అనేక నమస్కారాలు. బ్రహ్మరూపంలో సృష్టిని, విష్ణు రూపంలో స్థితిని, రుద్రుని రూపంలో సంహారాన్ని చేసే నీకు అనేక నమస్కారాలు. నీవు సర్వశ్రేష్ఠుడవు, పరమాత్మవు. వివిధ విద్యలు నీ స్వరూపమే. నీవు హరుడవు, జ్ఞానంచేత మాత్రమే లభ్యమయ్యే సద్ఘనుడవు, పరబ్రహ్మవు నీవే. సర్వకారణకారుడు, దివ్యమైన అమృతం వంటి జ్ఞాన సంపదనిచ్చేవాడు, ఇతర పుణ్యలోకాలలో కూడా సంపదనిచ్చేవాడు, ప్రకాశస్వరూపుడు, పరాత్పరుడు అగు నీకు నమస్కారము. పంచభూతాలు, దిక్కులు, సూర్యచంద్రులు, మన్మధుడు ఇత్యాది జగత్తు శివుని కంటే భిన్నం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతర్ముఖులేగాక బహిర్ముఖులు కూడా నీ స్వరూపమే. నీ నాభి నుండి అంతరిక్షం ఏర్పడింది. హే శంకర, అట్టి నీకు నమస్కారము. ఎవనికి ఆది మధ్యాంతములు లేవో, ఎవని నుండి ఈ సృష్టి అంతా వ్యక్తమైనదో అట్టి నీకు నమస్కారము. వాక్కుకు మనస్సుకు గోచరంగాని ఆ దేవదేవుడవైన శంకరా, నేను నిన్నెలా స్తుతించగలను? ఎవని రూపాలను బ్రహ్మాది దేవతలు, తపోనిష్ఠులైన బ్రహ్మర్షులు కూడా వర్ణించలేరో అట్టి రూపాలను నేనెలా వర్ణించగలను? హే ప్రభు, ఎవని రూపాన్ని ఇంద్రాది దేవతలు, రాక్షసులు కూడా తెలియలేరో అట్టి నిర్గుణుడవైన నిన్ను స్త్రీనైన నేనెట్లా తెలియగలను? ఓ మహేశ్వర, నీకు నమస్కారము. ఓ తపోమయ, నీకు నమస్కారము. నాపై దయచూపవయ్యా. హే దేవదేవా, నీకు అనంతకోటి నమస్కారాలు. అర్ధగాంభీర్యం గల వాక్కులతో సంధ్య చేసిన ఈ స్తుతిని విని శంకరుడు పరమానందభరితుడయ్యాడు. జడలుగట్టిన కేశపాశంతో నారచీరను లేడి చర్మాన్ని ధరించి మంచు దెబ్బకు వాడిపోయిన పద్మం వంటి ముఖంతో మూర్తీభవించిన తపస్వినిలా ఉన్న ఆమెను వీక్షించి అపార కృపారసం వెల్లి విరయ్య శంకరుడు ఇలా అన్నాడు. హే భద్రే, నీ తపస్సు చేత స్తోత్రం చేత కూడా నేను సంప్రీతుడనయ్యాను. ఓ శుభకరమైన బుద్ధి గలదానా, వరాన్ని కోరుకో. నీ మనస్సులో ఉన్న కార్యసిద్ధిని కలిగిస్తాను.
నీకు మంగళమగుగాక. శంకరుని పల్కులకు పరమానంద భరితురాలైన సంధ్య పారవశ్యంతో అనేక ప్రణామాలు ఆచరించి ఇలా అన్నది. ఓ మహాదేవ, నేను నీ వరానుగ్రహానికి యోగ్యురాలనైతే, నా పాపం నుండి పరిశుద్ధురాలవైతే, ఈ జగత్తులో సమస్త ప్రాణులు పుట్టుకతోడనే కామంగలవిగా పుట్టకుండుగాక. ఈ వృత్తాంతం లోకప్రసిద్ధిని పొంది నేను అపకీర్తిని పొందకుందునుగాక. ఇది నా మొదటి వరం. ఏ వ్యక్తిపైనా కామంతో కూడిన నా చూపు పడకుండుగాక. హే నాథ, నన్ను సతిగా పాణిగ్రహణం చేయబోయే పురుషుడు సుహృదుడై నాకు మంచి స్నేహితుడై ఉండుగాక. నన్ను కామంతో చూచే వ్యక్తి యొక్క పురుషత్వం నశించి వాడు నపుంసకుడగుగాక. ఇది నా రెండవ వరం. పరిశుద్ధాంతఃకరణతో లోకహితాన్ని గోరి సంధ్యాదేవి ప్రార్థించిన రెండు వరాలను అనుగ్రహించి శివుడిలా అన్నాడు. ఓ పతివ్రతా శిరోమణి మంగళాంగి, విను. తపస్సు చేత పరిశుద్ధురాలవయ్యావు. నీ పాపము భస్మీభూతమయ్యింది. నీ మీది కోపాన్ని విడిచిపెట్టేశాను. ఈ పైన మానవులు శైశవము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము అనే నాలుగు దశలను క్రమంగా పొందుతారు. కౌరా కౌమారావస్థ అంతంలోనూ యవ్వన ప్రాదుర్భావంలోనూ మాత్రమే కామభావనను కలిగి ఉంటారు. ఆ పైన ప్రాణులు పుట్టుకతోడనే కామవాంఛ కలవారు కాకుందురుగాక. శుభాంగి, మూడు లోకాలలోనూ ఇతర స్త్రీలకు ఎవ్వరికీ లేని పాతివ్రత్య భావాన్ని పొందగలవు. నీ భర్త తప్ప ఇతరులు నిన్ను కామనతో చూస్తే అట్టివాడు నీవు కోరినట్లే నపుంసకుడు, దుర్బలుడు అవుతాడు. మహాత్ముడు, తపశ్శాలి, రూపవంతుడు అయిన సత్పురుషుడు నీకు పతి కాగలడు. అతనితో కూడి మీరిద్దరూ అన్యోన్యంగా సప్తకల్పాంతాల వరకు జీవిస్తారు. ఓ పరిశుద్ధురాల, నువ్వు తపస్సు ప్రారంభించి ఇప్పటికి ఒక మహాయుగ కాలం గడిచింది. కృతయుగం అంతరించి త్రేతాయుగం నడుస్తోంది. నీ పూర్వజన్మలో ఈ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తానని ప్రతిజ్ఞ చేశావు. అది నెరవేరే ఉపాయం చెబుతున్నాను విను. ఇప్పుడు నడుస్తున్న త్రేతాయుగంలోని మొదటి పాదంలో దక్ష ప్రజాపతికి అనేక మంది కన్యలు కలిగారు. వారు మితభాషిణులు, శీలసంపన్నులు. వారందరికీ దక్షుడు యథోచితంగా వివాహం చేశాడు. అందులో ఇరవై ఏడు మందిని చంద్రునికిచ్చి కళ్యాణం జరిపించాడు. చంద్రుడు ఇతర భార్యలను పరిత్యజించి రోహిణియందు ప్రీతి మానసుడయ్యాడు. ఆ కారణంగా దక్షుడు కోపించి చంద్రుణ్ణి శపించగా దేవతలందరూ నీవున్న చోటకు వచ్చారు. కానీ నాయందు లగ్నమైన మనస్సు గల నువ్వు వారిని గమనించలేదు.
బ్రహ్మగారు కూడా వచ్చి ఆకాశం వైపు చూసి చంద్రుడు పూర్వరూపాన్ని ఎలా పొందుతాడా అని చింతించి చంద్రశాప విముక్తికై ఈ చంద్రభాగా నదిని సృష్టించాడు. అదే సమయంలో మహాతపస్సంపన్నుడైన మేధాతిథి కూడా వచ్చాడు. ఆయన పన్నెండు సంవత్సరాలు అతి విస్తృతమైన జ్యోతిష్టోమమనే శ్రౌతయజ్ఞాన్ని ప్రారంభించాడు. అది ఇప్పుడు కొనసాగుతోంది. ఆ శ్రౌతాగ్ని మహాప్రకాశమానంగా వెలుగుతున్నది. నువ్వు వెంటనే అక్కడికి వెళ్ళు. పవిత్రురాలవైన నీవు నీ దేహాన్ని ఈ ప్రజ్వలితాగ్నిలో విడిచిపెట్టు. నా అనుగ్రహంచే నీవు అన్యులకు గోచరించవు. ఈ విధంగా శంకరుడు ఆమెకు హితోపదేశం చేసి అంతర్ధానమయ్యాడు. ధన్యుడను. నమస్కారము. మీ ఊటుకూరు జానకి రామారావు.